హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పుష్పలత. Welcome to మా పుష్ప తోట. అయితే ఈ రోజు వీడియో అండి, మరి మంచి హార్వెస్టింగ్ వీడియో అయితే మీ ముందుకైతే వచ్చేసానండి. మరి బీరకాయలు అయితే మనకి హార్వెస్ట్కి రెడీ అయిపోయినాయి. మనం రోజు రోజు బీరకాయలు నేను హార్వెస్ట్ చేస్తున్నాను కదండి. కనీసం 2-3 బీరకాయలు అయితే నేను హార్వెస్ట్ చేసుకుంటున్నాను. అలాగే మరి ఇప్పుడైతే బీరకాయలు ఉన్నాయండి. నేను బీరకాయలు హార్వెస్ట్ చేస్తూ కొన్ని మొక్కలు మీకు చూపిస్తాను. అలాగే హార్వెస్ట్ చేసే కన్నా ముందు నేను ఒక లిక్విడ్ అయితేనండి మొక్కలకి వేస్తాను. అదేమిటంటే మీకు ఇప్పుడు చూపిస్తానండి. చూసారండి, ఇదైతే మరి కలబంద అండి. కలబంద నేను చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని ఇది ఒక నైట్ అంతా నేను నానబెట్టేసుకున్నాను. ఇలాగా మంచిగా మరి పులుస్తుంది కదండి. మరి నేను ఇందులో ఏమీ వేయలేదు. కావాలంటే ఇందులో కొద్దిగా పాలు వేసుకోవచ్చు, అలాగే పసుపు, మరి కొద్దిగా మరి మజ్జిగ, పులిసిన మజ్జిగ కూడా వేసుకోవచ్చు. ఇలా మనం రకరకాలుగా మనం మొక్కలకైతే ఇచ్చుకోవాలండి. నేను ఇది ఇప్పుడు ఈ బకెట్లో నేను వాటర్లో వేసేస్తున్నాను. వేసేసి నా మొక్కలకి సరిపడా నేను తీసుకున్నానండి. అలాగే మీకు ఎన్ని మొక్కలు అయితే మీకు ఉజ్జాయింపు తెలుస్తుంది కదా, దాన్ని బట్టి చూసుకునండి. ఇలా మొక్కలకైతే మనము ఇచ్చుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు మనకి ఎండలు చాలా విపరీతంగా ఉన్నాయి కదండి. మాకైతే మరి చాలా బాగా ఎండలు అవుతుంది. మరి మొక్కలు అయితే కాస్త వదులుతున్నాయి. అలాగే కొద్ది పసుపు బారినట్టు అవుతాయి కదండి ఆకులు అయ్యిని. అలా కాకుండా ఇది మంచిగా మనకి గ్రీనిష్గా పచ్చగా ఉంటాయండి. మనకు మొక్కలు చాలా ఫ్రెష్గా కనపడతాయి. మనం ఇలాగా బాగా ఎండలుగా ఉన్నప్పుడు ఇదైతే కంపల్సరీ ఇచ్చుకోవాలండి. ఇది చాలా అంటే చాలా బాగా పనిచేస్తుంది. అయితే నేను ఒక 2 గంటల ముందు మొత్తం మన గార్డెన్లో మొక్కలన్నిటికి వాటర్ అయితే ఇచ్చానండి. ఇప్పుడు ఈ బకెట్ వాటర్ నేను కొద్ది కొద్దిగా మొక్కలన్నిటికి ఇలా ఇచ్చుకుంటానండి. మనం వంగ మొక్కలకి ప్రతి మొక్కలకి ఇచ్చుకోవచ్చు. ఇది చాలా బాగా పనిచేస్తుందండి. మరి కలబందలో మనకి అలాగే మొక్కలకి ఇంకా అనేక రకాలుగా మరి కలబంద అయితే ఉపయోగపడుతుంది కదండి. చాలా అంటే చాలా బాగా యూస్ఫుల్ అవుతుంది. మరి ప్రతి ఒక్కరు ఇలా చేసుకోండి. ఎందుకంటే ఈ ఎండలకు మరి మన మొక్కలు అయితే కాస్త డల్ అవుతున్నాయి. ఇది ఇవ్వటం వల్ల ఇది చూడండి ఎంత గ్రీనిష్గా ఉన్నాయో. అలాగే కొద్ది ఏజ్ మొక్కలు ఉంటాయి కదండి, కొద్ది పెద్ద సైజు మొక్కలు, అవి కూడా మనకి మంచి పచ్చగా కనిపిస్తాయండి. చాలా బాగా వస్తాయి. అందుకని నేను ఇస్తున్నానండి. ఇది ఇచ్చిన మనకి ఒక 10 రోజుల్లో మంచి రిజల్ట్ అయితే మనకు కనపడుతుంది. అటు సైడ్ ఉన్నాయి కదండి, అక్కడికైతే వెళ్దాము. ఇదిగోండి, ఇదైతే నేను ప్రతి మొక్కకి నేను ఇస్తున్నానండి కొద్ది కొద్దిగా. ఎందుకంటే వాటర్ ఇచ్చాను కదండి, ఇప్పుడు నేను వాటర్ ఇచ్చాను. అయితే మరి మన మొక్క సైజుని బట్టి, మన మొక్క కుండీ సైజుని బట్టి ప్రతి దానికి మనం ఇలా ఇచ్చుకోవాలండి. ఇది చాలా బాగా పనిచేస్తుందండి. నేను అలాగే చాలా సార్లు అయితే నేను ఇచ్చాను. అయితే మీకు కొత్త వారికి తెలుస్తుందని ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్నానండి. ఓకేనండి. మరి మొక్కలన్నిటికైతే నేను మొత్తం వీడియో అయిపోయిన తర్వాత నేను ఇలా ఇచ్చుకుంటానండి. చూసారు కదండి, ప్రతి ఒక్కరు మరి ఇలా చేసుకోండి. ఈ కలబంద చాలా యూజ్ఫుల్ అవుతుంది.
ఇవిగోండి మరి మన వంగ చెట్లు అయితే ఇలా ఉన్నాయండి. అయితే మరి నేను కొన్ని వంకాయలు అయితే నేను విత్తనాలకైతే ఉంచేస్తానండి. ఇవి గ్రీన్ వంకాయలు, ఇందులో ఒకటి ఉంచేస్తాను. అలాగే ఇది వైట్ ఎగ్ వంకాయలు అంటున్నారు కదండి, ఇందులో కూడా నేను ఈ పెద్ద వంకాయ అయితే ఫస్ట్ వంకాయ ఉంచేసి కనుమ అయితే నేను హార్వెస్ట్ చేస్తానండి. ఇలాగా మన గార్డెన్లో ఉన్న మన వంకాయలు అలాగే బీరకాయలు అటువంటివి మనం ఒక్కొక్కటి ఉంచేసుకుంటే అండి మరలా మన విత్తనాలకి మార్కెట్కి వెళ్ళక్కర్లేకోకుండా మనం ఇవే మంచిగా మనం పెట్టుకోవచ్చండి. అలా నేను చాలా వంగ మొక్కలను అయితే అలానే పెట్టాను. ఇప్పుడు ఈ కొయ్యి ఉన్నాయి అయితే నేను కట్ చేసేస్తానండి. ఇదిగోండి, ఇది ఇంకా చిన్నగానే ఉన్నది. అయితే ఇందులో ఇది పెద్దగా ఉన్నది కదండి గ్రీన్ వంకాయ, ఇది అయితే ఉంచేద్దాము ప్రస్తుతానికి. అది ఉంచి తర్వాత లాస్ట్లో మరలా మనకి ఇంకా ఎక్కువ అటు సైడ్ కూడా ఉన్నాయండి, ఇంకా ఎక్కువ ఉంటే అవి కూడా నేను ఉంచుతానండి. మనకి సరిపడా విత్తనాలు అయితే మనం పెట్టుకోవచ్చు మన గార్డెన్లోనే. ఇవ్వండి, ఇవి ఇంకా చిన్నగా ఉన్నాయి, ఇక్కడ కూడా ఉన్నది. ఇదైతే ఉంచేద్దామండి, ఇది ఇంకా చిన్నగా ఉన్నది కదా. ఇవి చూడండి, ఈ వైట్ వంకాయలు అయితే చాలా బాగున్నాయి కలర్ఫుల్ గాను. అయితే ఇందులో మళ్ళీ గుడ్డు షేప్ లో రౌండ్ గా ఉండి కూడా ఉన్నాయండి. ఇదైతే మన కొద్ది పొడవే ఉన్నది, మరి ఇది ఉంచేస్తాను నేను. ఇది ఉంచేసి ఈ రెండు మాత్రమే కట్ చేస్తాను. ఇవ్వండి చూడండి, వైట్ చాలా బాగున్నాయి. ఇవి ఇంకా చాలా చిన్నగా ఉన్నాయి కదండి, ఇవి ఉంచేద్దాము. ఇదిగోండి, ఇదైతే నేను తెంపేసుకుందాము. ఇంకా ఇది చిన్నగా ఉన్నది కదండి, ఇది ఉంచేసుకుని ఇలా మనకి హార్వెస్ట్ రెడీ ఉన్న వంకాయలన్నీ నేను చేసేస్తానండి. ఇదిగోండి, మరలా ఇక్కడ కూడా మనకి ఇది గ్రీన్ వంకాయలే కాదంటే ఇది ఇంకా చిన్నగా పిందులుగా ఉన్నవి. ఇవిగోండి, ఇవి కూడా మనకి గ్రీన్ వంకాయలే, ఇవి చిన్నగానే ఉన్నాయండి. మరలా ఇది ఇక్కడైతే ఈ కలర్ కూడా బాగున్నది కదండి. ఈ కలర్లో కూడా మనం ఒకటైతే మరి నేను విత్తనాలకైతే ఉంచేస్తానండి. ప్రస్తుతానికి ఇది అయితే ఇప్పుడు నేను హార్వెస్ట్ చేయను, ఇది ఉంచేద్దాము. తర్వాత మరలా మనకి ఇంకా అటు సైడ్ ఉన్నాయి కదండి, అందులో కూడా మంచిగా వచ్చిన తర్వాత అవి కూడా ఉంచేద్దామండి వంకాయలు అయితేని. అయితే ఇటు సైడు బెండకాయలు ఉన్నాయండి, చూసి మనం హార్వెస్ట్ చేసుకుందాము. ఇదిగోండి, ఇక్కడైతే మనకి పొడవు సైజు బెండకాయ ఉన్నది కదండి, దీన్ని కూడా మరి తెంపేసుకుందాం. ఇది ముదిరిపోక ముందే మనం హార్వెస్ట్ చేస్తామండి. చాలా బాగా వస్తున్నాయండి. సుతలు కట్ చేసిన తర్వాత మనకి బెండకాయలు అయితే చూడండి, ఇవిగోండి పిందులు గుత్తు గుత్తుల కింద. ఇవిగోండి ఈ చిగుర్లు కూడా మనకి చాలా బాగానే వస్తున్నాయి. ఇదిగోండి ఇక్కడ కూడా మనకి చూడండి ఇది ఎంత పొడవు అయితే ఉన్నదో.
ఇలా మనం మంచిగా హార్వెస్ట్ చేసుకోవచ్చు. నాకు ఫ్రిడ్జ్లో అయితే ఇంకా బెండకాయలు ఉన్నాయండి, అవి ఇవి కూడా నాకు సరిపోతాయి. అలాగే ఇంకోండి ఇక్కడ కూడా వంకాయలు ఉన్నాయి. అయితే ఈ చెట్లు నేను విత్తనాల ద్వారా పెట్టుకున్నాయండి. కాదంటే అంత మంచిగా కాయ అంటే ఎక్కువ కాయట్లేదు, ఎప్పుడో కానీ 2-3 కాయలు అయితే అలా వస్తున్నాయి. మరి విత్తనాలు అంతేనేమో అనుకుంటున్నాను అయితేని. ఇంకెక్కడ లేవండి, ఇటు సైడ్ అయితే ఉన్నాయేమో చూద్దాము. ఇవిగోండి, ఇవి కూడా మనకి గ్రీన్ వంకాయలే, చాలా చిన్నగా ఉన్నాయి కదండి పిందులు అయితే ఈ చెట్టుకి. ఇందులో నేను 2 చెట్లు వేసాను. ఇంకోటి చాలా మంచిగా పిందులు అయితే వచ్చినాయి. మళ్ళీ ఇదైతే మామూలు వంకాయ అండి, ఇది ఇలా ఉన్నాయి. ఇది కూడా మనకి తెల్ల వంకాయలు అండి. అంటే తెలిసిపోతుంది, పువ్వు అయితే తెలిసిపోతుంది మనకి, చెట్టు తెలుస్తుంది, కాడాన్ని బట్టి తెలుస్తుంది, పువ్వు కూడా తెలుస్తుంది అండి. మళ్ళీ అయితే మామూలు నార్మల్ వంకాయలు అండి. ఇదైతే నేను బకెట్లోకి మార్చాను కదండి, చిన్న చిన్న సైజులో ఉన్న కుండీల్లో ఇలా మార్చాను. ఇదైతే పూత మీద ఉన్నది. ఇంకా వంకాయలు అయితే మనకి లేవండి. చూసారు కదండి. మరి వంకాయ చెట్లు నేను ఏవైతే విత్తనాలు ఉంచేసుకుంటానో కూడా మీకు క్లియర్గా నేను చెప్పాను. అలాగే దీంట్లో నేను బీరపాదు పెట్టాను, అది కూడా బాగానే వస్తుందండి. ఓకేనండి. మరి ఇప్పుడు మనకు బీరకాయలు అయితే చూడండి ఎంత మంచిగా మరి హార్వెస్ట్ రెడీ అయిపోయాయో. ఇవి నేను షార్ట్ వీడియోలో కూడా మీకు చూపించానండి, అలాగే మామూలుగా కూడా చూపిస్తున్నాను చూడండి. మరి నేను ఇంత చిన్న టబ్బలోనే మరి ఇవి పెట్టానండి. అలాగే 2 పాదులు అండి ఇవి, మరి ఇంత మంచిగా అయితే వచ్చినాయి. అలాగే ఇందులో అయితే ఒక చిన్న సైజు ఉన్నది, ఇది అయితే కొద్ది పెద్ద సైజు ఉన్నదండి. చాలా బాగా వచ్చినాయి కదండి. అయితే మరి మన పాదులకండి, పాదులు అంటే ఇప్పుడు ఈ రకంగా మరి ఈ బీరకాయలు అలాగే సొరకాయలు పొట్ల పాదులు వాటికైతే కంపల్సరీ మందు లేకోకుండా అయితే పండించరండి వ్యవసాయం చేసే వాళ్ళు అయితేని. మరి మనం ఏ విధమైన మందు లేకోకుండా మంచిగా మరి ఆర్గానిక్ గా కిచెన్ వేస్ట్ అలాగే పశువుల ఎరువుతో మరింత మంచిగా పండించాం కదండి. నాకైతే చాలా హ్యాపీ. ప్రస్తుతానికి ఉన్నాయండి. ఇంకా మరి పిందులు అయితే ఇంకా అక్కడక్కడ ఉన్నవి. నాకు ఇవి వచ్చినా సరిపోతాయి. ఇంకా మరి అయితే నేను పెట్టిన టబ్బ చూడండి ఒకసారి. ఆ టబ్లో కూడా ఫుల్గా అయితే మట్టి అయితే లేదు, సగానికి వేసిన మట్టితోటే మనం ఆ కిచెన్ వేస్ట్ ఇస్తూ అలాగే బియ్యం కడిగిన వాటర్, పప్పు కడిగిన వాటర్తో మరి ఇన్ని కాయలు అయితే పండించామంటే చాలా గ్రేట్ అని నేను అనుకుంటున్నాను. మరి ఇదిగోండి చాలా మంచిగా అయితే వచ్చినాయి కదండి. నేను ఇవైతే హార్వెస్ట్ చేస్తాను. అయితే ఇందులో మరి కొద్ది అవి ఉన్నాయి, అవి హార్వెస్ట్ చేద్దామండి. కానీ మనం ఇంకొక వీడియోలో మనం హార్వెస్ట్ చేసుకుందాము. అంటే మనకు నేనైతే మరి ఏ పూటకి మాకు కాయగూరలు ఆ పూట నేను హార్వెస్ట్ చేసుకుంటానండి, మరి వేస్ట్ అవ్వకోకుండా. ఈ చూడండి ఇదైతే మంచిగానే అయిపోయింది చూడండి. మరి ఇంత టబ్లో పెట్టుకున్నా కూడా మనం ఏ విధమైన మందు లేకోకుండా ఇంత బారు వచ్చినాయంటే చాలా గ్రేట్ అండి. నాకైతే చాలానే కాయగూరలు అయితే పండిస్తున్నాను ఇలాగా. ఇదిగో ఇది కూడా చూడండి, మరి ఎంత పొడవైతే ఉన్నాయో. నేను ఏది ఇస్తున్నా కూడా మీకు వీడియో ద్వారా నేను చూపిస్తున్నానండి. మరి వాటర్ రూపంలో కానీ, అలాగే మరి ద్రవ రూపంలో, అలాగే కిచెన్ వేస్ట్ ఇచ్చిన, పశువుల ఎరువు ఇచ్చినా కూడా మీకు ప్రతిదీ నేను చూపిస్తున్నానండి. చూపించకుండా అనేది నేను ఏది చేయట్లేదు కూడాను. చూస్తున్నారు కదండి. మరి ఇవైతే ఇంకా చిన్నగా ఉన్నాయి. ఇదైతే మరి హార్వెస్ట్ చేసేసుకుందామండి. ఇంతకు ముందు కూడా నేను దీంట్లోది ఒక 4 కాయలు అయితే హార్వెస్ట్ చేశాను. తర్వాత వీడియో లేకోకుండా కూడా నేను నాకు కర్రీకి అవసరం వచ్చి కూడా నేను ఒక 2 అయితే హార్వెస్ట్ చేసుకున్నానండి. ఇవి అయితే చూడండి పీపులుగా ఉన్నాయి కదా, ఇవి కూడా ఇవన్నీ మరలా మనకి ఒక హార్వెస్ట్ అయితే వచ్చేస్తాయి. ఇవైతే ఉంచేద్దామండి. మనము పాదులు అయితే మరి ఇలా పెట్టుకోవాలండి. ప్లానింగ్ ప్రకారం అయితే మనకి పాదులు ఇంకా అయిపోయినాయి అనుకుంటాను నేను. పీపుల్ అయితే రావట్లేదు కదా, ఒకవేళ వస్తే సరే సరే, లేకపోతే మరలా మనం నెక్స్ట్ వచ్చేటట్టుగా పెట్టుకోవాలి. ఎలాగంటే ఇంకో చూడండి, నేను రైస్ బ్యాగ్ లో కూడా పెట్టాను కదండి. మరి ఇవి కూడా మంచిగా వచ్చినాయి. ఇంకా మరలా ఇంకోండి, ఇవి అయితే కొద్ది లేటుగా వచ్చినాయి ఈ పాదులు. ఇదిగోండి, ఇదొకటి ఇదొకటి. ఇప్పుడు మనకి అవి పాదులు ఆగిపోయిన తర్వాత, క్రాప్ ఆగిన తర్వాత ఇవి మొదలు వస్తాయండి. తర్వాత అక్కడ కూడా ఒకటి ఉన్నది, అవి కూడా మనకి రెడీ అవుతాయి. ఆ రకంగా అయితే పెట్టుకుంటే మనకి టెర్రస్ పైన ఇప్పుడు మనకి బీరకాయలు ఉంటాయండి. అలాగే మనకి ప్లాన్ ప్రకారం పెట్టుకోవాలి. అటు సైడ్ కూడా పాదు ఉన్నదండి, దానికి కూడా బీరకాయ ఉన్నది మీకు చూపిస్తాను. ఇటు సైడు ఇదిగోండి, ఇది కూడా చూడండి, నేను చిన్న బకెట్లోనే పెట్టుకున్నాను. మరలా నేను దీనికి ఒక కాయ అయితే హార్వెస్ట్ చేశాను, మీరు చూసారు. మరలా మనకి ఇది మంచిగా వచ్చిందండి. అయితే నేను ఇప్పుడు ఇది హార్వెస్ట్ చేయనండి, ఒక 2 రోజులు పోతే గానీ మనకి ఇంకా మంచిగా అయితే తయారవుతుంది. మరి ఇంత చిన్న చిన్న బకెట్లో కూడా మనం మంచిగా పండించుకోవచ్చండి. మనకి 2 కాయలు 3 కాయలు కాసినా కూడా మనకి చాలా హ్యాపీగానే, ఎందుకంటే ఇది ఆర్గానిక్ ఫుడ్ కదండి మరి. అలాగే అటువైపు కూడా ఇంకా బీరకాయలు పెట్టాను, మీకు చూపిస్తానండి. ఇదిగోండి, మనకి గ్రో బ్యాగ్ లో కూడా నేను 2 పాదులు అయితే పెట్టుకున్నాను. ఈ 2 పాదులు కూడా చూడండి మరి చాలా మంచి బలంగానే వచ్చినాయి కదండి. ఇలాగా ప్లానింగ్ ప్రకారం మనం పెట్టుకుంటే దీని పాదులండి ఇలా వచ్చి, ఇదిగోండి ఇదైతే చూడండి, ఇదైతే వడిలిపోయింది. ఇలా మనకి వచ్చిన పిందులన్నీ నిలబడవండి. అవి మనకి ఏదన్నా పురుగు కుట్టినా కూడా దీన్ని ఇలా అయిపోతాయి. అయితే మరలా ఈ పాదు ఇంకోండి, ఇంకో పీపుల్ చూసారా, ఇలాగా మనకి ఎలా వస్తున్నాయండి. ఇలా మనం పెట్టుకుంటే మనకి కంపల్సరీ మనకి కర్రీకి బయటకు వెళ్ళవసరం లేదండి. నాకైతే చాలానే మరి హార్వెస్ట్ ఉంటాయి, నాకు ఎక్కువే ఉంటాయండి. నేను అవసరమైనవి నేను హార్వెస్ట్ చేసి చూపిస్తున్నాను మీకు. ఇది చూడండి, ఇదైతే చిన్న సైజు బీరకాయ అండి. ఇది చాలా పీపుగా ఉన్నది. ఇలా పెట్టుకోవాలండి. మరి ఇంకో బకెట్లు అయితే ఈ ఆనపోదండి. మొన్న సొరకాయ అయితే మీకు హార్వెస్ట్ చేసి చూపించాను కదండి, అదైతే టబ్లో దీన్ని మరలా బకెట్లోనే పెట్టాను. ఇలా పెద్ద పెద్ద కంటైనర్లో పెట్టుకుంటే మనకి ఇంకా మంచిగా అనేది హార్వెస్ట్లకు వస్తాయండి. ఈ ప్లానింగ్ ప్రకారం మీరు కూడా పెట్టుకుంటారని నేను అంత వివరంగా చెప్తున్నానండి. చూసారు కదండి, మనం బీరకాయలు అయితే మరి ఎంత మంచిగా వచ్చినాయో.
ఓకేనండి, మరి రోజు వీడియో చూసారు కదండి. మరి నేను చక్కగా మరి మంచి బీరకాయలు అయితే నేను హార్వెస్ట్ చేసుకున్నాను చూడండి. మరి ఇవి మార్కెట్లో అయితే ఎంత ఉంటాయి నాకైతే తెలియదండి. నేను ఎప్పుడు ఇలా టెర్రస్ పైన పండించుకుంటున్నాను, మీరు చూస్తున్నారు. అలాగే మనకి వంకాయలు కూడా వచ్చినాయండి మంచిగానే. మరి ఇదండి ఈ రోజు వీడియో. ఈ వీడియో ఎలా ఉందో నాకు కామెంట్లో తెలియజేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం కనుక మన వీడియో చూస్తున్న వారు, ఫస్ట్ టైం చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. అలాగే లైక్ చేయటం మర్చిపోవద్దండి. మీరు లైక్ చేయటం వల్ల మరి మన వీడియోస్ మరి కొంతమందికి అయితే చేరుతుందండి. మరి ఇంతేనండి ఈ రోజు వీడియో. మరొక మంచి వీడియో అయితే మీ ముందుకైతే వస్తానండి. ఓకేనండి, బాయ్ అండి.